ఎంపీడీఓ సిరికొండ. ఈరోజు సిరికొండ గ్రామస్తులు యువకులు అందరూ కూడా ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. సిరికొండ మరియు మైలారం శివారులో గల దోండ్ల వాగు దగ్గర కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు వారి యొక్క దుకాణ సముదాయాల్లో మిగిలిపోయిన ఏదైతే వస్తువులు కానీ, ఈ పోల్ట్రీ ఫామ్కి సంబంధించిన ఐటమ్స్ కానీ, కిరాణా షాపులకు సంబంధించిన ఐటమ్స్ కానీ, వివిధ రకాలు ఐటమ్స్ ఈ దోండ్ల వాగు దగ్గర చెత్త రూపంలో వేస్తున్నారని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు సిరికొండ మరియు మైలారం ట్రాక్టర్లు మీ దగ్గరకు వస్తవి. ప్రతి షాప్ ముందరికి మీరు ట్రాక్టర్లనే చెత్త వేయాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఎవరైనా సరే చెత్త అక్కడ దోండ్ల వాగు దగ్గర వేసినట్టయితే గ్రామ పంచాయతీ నుండి వెయ్యి రూపాయల ఫైన్ పన్ను విధించడం జరుగుతుంది. దాంతోపాటు మేము వీడియో రికార్డింగ్ కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ఎవరైనా సరే అక్కడ చెత్త వేసినట్టు మా దృష్టికి వచ్చినట్టయితే వీడియో మరియు ఫోటో క్లిప్పింగ్ ద్వారా పరిశీలించి వారికి ఫైన్ విధించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా అయినప్పటికీ కంట్రోల్ కానట్టయితే చట్ట ప్రకారం చట్ట ప్రకారం చర్యలు కూడా తీసుకుంటామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.